మన బాడీకి ఫ్యాట్ అంటే విపరీతమైన ఇష్టం. ఈ మధ్య కాలంలో మనకి ఫుడ్ ఎక్కువగా దొరుకుతుంది. కానీ పురాతన కాలం అంతెందుకు, ఒక ఐదు వందల సంవత్సరాల ముందర వరకు కూడాను మనకి ఆహారం అనేది ఎప్పుడూ స్కేర్సిటీయే, అంటే తక్కువగానే దొరికేది. ఈ ఫ్యాట్ అనేది మన బాడీకి బ్యాంక్ లాంటిది. మన చేతిలో డబ్బులైతే ఎప్పుడు ఎక్కువ ఆడతాయో మనం తీసుకెళ్ళి బ్యాంక్లో డిపాజిట్ చేసినట్టు, మన బాడీకి ఎనర్జీ లేదా క్యాలరీస్ ఎక్కువ ఎప్పుడు ఉంటాయో అది ఫ్యాట్ కింద మార్చి బాడీలో స్టోర్ చేసుకుంటుంది. During the periods of starvation, అంటే బాడీకి ఎప్పుడైతే మనకి ఆహారం సరిగ్గా అందించలేమో ఆ టైంలో ఈ ఫ్యాట్ అనేది కరిగి బాడీకి ఎనర్జీ సప్లై చేస్తుంది. కానీ ఈ మధ్య కాలంలో మనకి ఎప్పుడూ క్యాలరిక్ ఎక్సెస్లోనే ఉండటం వల్ల బాడీలో ఫ్యాట్ అనేది ఎక్కువగా చేరి ఈ హానికరమైన ఎఫెక్ట్స్ అన్నీ కూడాను చూపిస్తుంది. ముఖ్యంగా మనం తినే sugars, ultra processed food, carbohydrate rich diet వల్ల ఈ ఫ్యాట్ అనేది మన బాడీలో మరింత ఎక్కువగా చేరుతుంది. మన బాడీకి యాక్చువల్గా ఎంతో మేలు చేయవలసిన ఫ్యాట్